నమస్కారం, Tradtional ఫుడ్కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ నేను శనగపిండి గారెలు చేసి చూపించబోతున్నాను. శనగపిండి గారెలకు కావాల్సిన పదార్థాలు: శనగపిండి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, పుదీనా, కొత్తిమీర, ఉప్పు, వంట సోడా, నూనె. తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇందులో సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కుతూ ఉంటుంది. ఈలోపు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని ఉల్లిపాయలు కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందాం. గారెలకు కావాల్సిన పిండి రెడీ చేసుకుందాం. ముందుగా ఉల్లిపాయలు వేసుకుంటున్నాను, అలాగే పచ్చిమిర్చి, కాస్తంత వంట సోడా, కొంచెం సాల్ట్, శనగపిండి, కొద్దిగా కొత్తిమీర, అలాగే పుదీనా. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ముద్దలా చేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పిండి కలుపుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కి ఉంటుంది కదా, దాంట్లో వేసి తీసేద్దాం. నూనె వేడెక్కిపోయిందండి, గారెలు వేసేసుకుందాం. శనగపిండి గారెలు రెడీ అయిపోయినాయండి. శనగపిండి గారెలు ఎలా ఉన్నాయో ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను. శనగపిండి గారెలు చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నమస్కారం.